Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఫాలో అవ్వాల్సిన ఒక అద్భుతమైన టెక్నిక్, అద్భుతమైన టిప్ని ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advanced law of attraction, అలాగే హోపోనోపోనోని క్లియర్గా అర్థం చేసుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఎవరికైనా ఈ క్లాసెస్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. చాలామందికి యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవాలి అని ఉంటుంది. యూనివర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి అని గురించే ప్రతిరోజు సబ్జెక్టుని ఫాలో అవుతూ ఉంటారు. కానీ యూనివర్స్తో కనెక్షన్ తీసుకునే ముందు మనం ప్రకృతితో, నేచర్తో కూడా మమేకమై నేచర్తో కూడా కనెక్షన్ తీసుకోవాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎస్ అని నేను చెప్తాను. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రకృతిని ప్రేమిస్తామో, మనం ఎప్పుడైతే ప్రకృతిని గౌరవిస్తూ ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ప్రకృతితో కనెక్షన్ తీసుకుంటామో అప్పుడు యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఈ నేచర్, ఈ ప్రకృతి మనకి ఎన్నో అద్భుతాలను ఇచ్చింది. ఆ అద్భుతాలను మనం చాలా ఫ్రీగా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఫ్రీగా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఏ రోజైనా కృతజ్ఞతలు చెప్పుకున్నామా? ఏ రోజైనా thank you అని చెప్పుకున్నామా? అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రకృతి మనకి ఎన్నో ఇచ్చింది. వాటిల్ని డిస్టర్బ్ చేయకుండా ఎప్పుడైతే మనం పాజిటివ్ యాటిట్యూడ్తో కృతజ్ఞతలు చెప్పుకుంటూ కనెక్షన్ తీసుకోవడానికి ప్రకృతితో ట్రై చేస్తున్నామో యూనివర్స్ కనెక్షన్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నమ్మండి. ఏమిటి ప్రకృతితో కనెక్షన్ ఏమిటి, ప్రకృతితో ఎలా కనెక్షన్ తీసుకుంటాము అని అనుకుంటున్నారా? నిజంగా మనం రెగ్యులర్గా ప్రకృతిని ప్రేమిస్తూ, ప్రకృతిలో ఉన్న ప్రతిదానిని ఆనందిస్తూ, అనుభూతి చెందుతూ, అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా గుర్తుపెట్టుకోండి, ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ప్రకృతిని ట్రీట్ చేస్తూ, ప్రకృతిలో ఉన్న చెట్టు అవ్వచ్చు, గాలి అవ్వచ్చు, మనకి ఈ నేచర్ అవ్వచ్చు, అలా బయటికి వెళ్ళి చూస్తే ఒక మంచి పొలాలు అవ్వచ్చు, వీటిని చూస్తూ మనసులో అనుభూతి చెందుతున్నాము అంటే ప్రకృతితో మనం స్నేహం చేస్తున్నట్టు, ప్రకృతితో మనం కనెక్షన్లో ఉంటున్నట్టు లెక్క. అవి చూడంగానే మన మైండ్లో ఒక ఫీలింగ్ కలుగుతుంది అంటే అదే స్నేహం, అదే కనెక్షన్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
మనం ఈ భూమి మీద ఆనందంగా జీవించడానికి అవకాశం ఇచ్చిందే ఈ ప్రకృతి అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ప్రకృతి మాత మనకి ఎన్నో ఇస్తుంది, కానీ మనం ప్రకృతికి ఏమిస్తున్నాం? చల్లటి గాలిస్తుంది, తీయని పళ్ళిస్తుంది, ఉండడానికి చోటిస్తుంది. మన జీవితానికి మనకి తెలియకుండానే ఎన్నో మార్గాలను కూడా ప్రకృతి చూపిస్తుంది. కానీ మనం తిరిగి ప్రకృతికి ఏమిస్తున్నాం? నిజం చెప్పాలి అంటే ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ఉన్నాము అంటే మనం ప్రకృతికి ఎన్నో ఇచ్చినట్టు లెక్క. గుర్తుపెట్టుకోండి, మనకి ఇన్ని ఇచ్చిన ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు. దీనినే సింపుల్గా మనకు అర్థమయ్యేలా చెప్పుకోవాలనుకుంటే, తల్లి ఉంది, మన అమ్మ. అమ్మ మనకి ఎన్నో చేస్తుంది చిన్నప్పటి నుంచి. కానీ ఏ రోజు కూడా నాకు ఇది చెయ్యాలి అని ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయదు అమ్మ. నిజంగా అమ్మని ఆనందంగా ఉంచాలి అంటే, అమ్మని బాగా చూసుకోవాలి అంటే నిజంగా అమ్మకి ఏదో చేయాల్సిన అవసరం లేదు. అమ్మని బాధ పెట్టకుండా ఉంటే చాలు. ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి. తల్లి ప్లేసులో ప్రకృతిని ఉంచండి. అమ్మని ఆనందంగా ఉంచాలి అంటే బాధ పెట్టకుండా ఉంటే చాలు, ఆనందంగా ఉంచినట్టే. అలాగే ప్రకృతితో కనెక్షన్ తీసుకోవాలి, ప్రకృతితో మమేకమవుతూ ఆనందంగా ఉంచాలి అంటే ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు. ప్రకృతి ఎన్నో మనకు చేసింది, వాటిలన్నిటిని మనం ఎంజాయ్ చేస్తున్నాం. సూపర్, చాలా బాగుంది, హ్యాపీ, కృతజ్ఞతలు. ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ఉంటే ప్రకృతిని నిజంగా మనం ప్రేమించినట్టే, ప్రకృతితో కనెక్షన్లో ఉంటున్నట్టే. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి వాగ్దానం చేయండి, ప్రకృతికి ప్రామిస్ చేయండి. ప్రకృతికి మేమున్నాం, నిన్ను డిస్టర్బ్ చేయకుండా నా వంతు కృషి నేను చేస్తాను. నేను ఈ ప్రకృతి అందంగా కనిపించడానికి, ఇంకా బ్యూటిఫుల్గా ఉండడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, ఎక్కడా డిస్టర్బ్ చేయను అన్న వాగ్దానం అయితే అట్లీస్ట్ ఇప్పుడు చేయండి. చేసిన మరుక్షణం నుంచి అలా బయటికి వెళ్ళి ప్రకృతిని చూస్తూ ఆనందపడుతూ, ఇంట్లో మొక్కలు ఉండొచ్చు, దగ్గరలో చెట్లు ఉండొచ్చు, బయట పంట పొలాలు ఉండొచ్చు, వీటిని చూస్తూ వాగ్దానం చేయండి మనస్ఫూర్తిగా, మిమ్మల్ని బాగా చూసుకుంటాను, మమ్మల్ని బాగా చూసుకున్నందుకు అని ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ప్రకృతితో కనెక్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఎప్పుడైతే మీరు ప్రకృతిని ప్రేమిస్తూ ప్రకృతితో కనెక్షన్ తీసుకుంటారో మీరు చాలా ఈజీగా విశ్వంతో కనెక్షన్ తీసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఫాలో అవ్వండి.
వీడియో ముగించే ముందు ఒక మాట. ప్రకృతిని ప్రేమిస్తూ, ప్రకృతితో కనెక్షన్ తీసుకుంటూ, ప్రకృతితో ఎవరైతే స్నేహంగా కనెక్షన్లో ఉంటారో వాళ్ళు చాలా ఈజీగా యూనివర్స్తో కనెక్షన్ తీసుకోగలరు. ఈ విషయం హండ్రెడ్ పర్సెంట్ నిజం. నమ్మండి, అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి. చాలా ఈజీగా యూనివర్స్తో కనెక్షన్ తీసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. వాళ్ళందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ఇమ్మీడియట్గా మీకు వస్తుంది. వీడియోని అందరికంటే ముందు చూడొచ్చు. పైగా ఇలాంటి ఎంకరేజ్మెంట్ అనేది ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా హెల్ప్ అవుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.